ఎక్కడో ఒడిశాలోని నైనీ బొగ్గు బ్లాక్ కోసం టెండర్లు పిలవడమేంటి? ఆ టెండర్ల ఖరారులో జాప్యం జరగడమేంటి? ప్రతిగా ఎన్టీవీలో ఒక అనైతిక కథనం ప్రసారం అవడమేంటి? ఇందులో మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డి పాత్ర ఏంటి? ఉప ముఖ్యమంత్రి bhatti vikramarka రంగంలోకి ఎలా వచ్చారు? గతంలో ఎన్నడూ లేనంతగా అఖిల భారత సర్వీసు అధికారులు సదరు ఛానల్పై చర్యలు తీసుకోవాలనంత పట్టుదల ఎందుకు ప్రదర్శిస్తున్నారు? ఈ వ్యవహారం గురించి తెలిసి కూడా సీఎం రేవంత్ రెడ్డి ఎందుకు మౌనంగా ఉండిపోవాల్సి వచ్చింది? సీఎం పీఠం ఎక్కిన దగ్గర నుంచి దూకుడుగా దూసుకుపోతున్న రేవంత్ సైలెన్స్ అంటే మైండ్ గేమ్లో ఇదంతా భాగమా? కాగల కార్యం గంధర్వులే నెరవేరుస్తారంటే మనకెందుకు శ్రమ అన్నట్టు చూస్తూ ఉన్నారా? ఒకే దెబ్బకు రెండు పిట్టలని లోపల సంబరపడిపోతున్నారా? అసలు రేవంత్ గేమ్ ప్లాన్ ఏంటి? Watch the story.
ఈ కథ ఒడిశాలోని నైనీ బొగ్గుగని దగ్గర మొదలైంది. దీని యాజమాన్య హక్కులు singareni సంస్థవి. దీన్ని తవ్వి తీసేందుకు ఇరవై ఐదేళ్ల కాంట్రాక్ట్ ప్రైవేట్ కంపెనీకి ఇవ్వాలని singareni నిర్ణయించింది. దీంతో బంగారు బాతు గుడ్డు లాంటి ఈ ప్రాజెక్టుకు గట్టి పోటీ మొదలైంది. అప్పట్లో అదానీని ముందు పెట్టి ప్రతిమా శ్రీనివాస్కు చెందిన సంస్థకు ఈ కాంట్రాక్ట్ కట్టబెట్టాలని కేసీఆర్ ప్రభుత్వం యోచించింది. దీంతో అప్పట్లో ఎంపీగా ఉన్న komatireddy venkat reddy ఎంతో పోరాటం చేశారు. తన సోదరుడికి చెందిన సుసి హైటెక్ కంపెనీకి సదరు టెండర్లో పాల్గొనే అవకాశం ఇవ్వకపోవడంతో ఆయన ఎంపీగా రాష్ట్ర స్థాయి నుంచి ఢిల్లీ స్థాయి వరకు ఎన్నో ఫిర్యాదులు చేశారు. దీంతో అప్పట్లో ఆ టెండర్ ఖరారు చేయలేని పరిస్థితి ఏర్పడింది. ఇంతలో ఎన్నికలు రావడం, ప్రభుత్వం మారడం జరిగింది. ప్రతిమా శ్రీనివాస్ను దృష్టిలో పెట్టుకొని తయారు చేసిన టెండర్ను రద్దు చేయడం జరిగింది. ఇప్పుడు రేవంత్ రెడ్డి ప్రభుత్వంలో మళ్లీ నైనీ బ్లాక్ వ్యవహారం తెర మీదకు వచ్చింది. ఇప్పుడు ఈ టెండర్పై ఉప ముఖ్యమంత్రి bhatti vikramarka, ఎన్టీవీ అధినేత నరేంద్ర చౌదరిల కన్ను పడింది. వారు తెర మీదకు తెచ్చిన సంస్థకు టెండర్ దక్కేలా టెండర్ నిబంధనలు రూపొందించారని అధికారులు చెబుతున్నారు. టెండర్లో పాల్గొనే సంస్థలు సదరు బొగ్గు బ్లాక్ను సందర్శించాలన్న వింత నిబంధనలను విధించారు. బొగ్గు బ్లాక్ను ఎవరైనా సందర్శించవచ్చు కదా, అదేమి నిబంధన? క్షేత్రస్థాయి పరిస్థితులు, ఓవర్ బర్డెన్ ఎంత అనేది నిర్ణయించుకోకుండా ఏ కంపెనీ అయినా రేట్ ఎలా కోట్ చేస్తుంది? అయినా ఫీల్డ్ విజిట్ చేసి ఉండాలన్న నిబంధన విధించడం హాస్యాస్పదం కాదా? అస్మదీయులకు మాత్రమే టెండర్లో పాల్గొనే అవకాశం కల్పించడానికే ఇటువంటి సిల్లీ నిబంధన విధించారన్నది చిన్న పిల్లల్ని అడిగినా చెబుతారు. దీంతో మేఘా ఇంజనీరింగ్ కంపెనీని రంగంలోకి దించారు. మైనింగ్లో ఏమాత్రం అనుభవం లేని మేఘా ఇంజనీరింగ్ కోసమే ఫీల్డ్ విజిట్ అనే నిబంధనను పెట్టారని అధికారులు చెబుతున్నారు. ఎన్టీవీ యజమాని చౌదరి అల్లుడికి చెందిన వెన్సర్ కంపెనీకి కూడా అర్హత లేనందున మేఘా వెన్సర్లను కలిపి జాయింట్ వెంచర్గా ఏర్పాటు చేశారు. ఈ దశలో మంత్రి komatireddy venkat reddy రంగప్రవేశం చేశారు. తన సోదరుడికి చెందిన సుసి హైటెక్ కంపెనీకి ఫీల్డ్ విజిట్ సర్టిఫికేట్ జారీ చేయవలసిందేనని ఆయన పట్టుబట్టారు. సుసి హైటెక్ కంపెనీకి సర్టిఫికేట్ జారీ అయితే పోటీ ఏర్పడుతుంది. తమ స్కెచ్ అమలు కాదని భావించి ఒక అనైతిక కథనం వండివార్చారు. మంత్రి komatireddy venkat reddy సోదరుడి కంపెనీని పోటీ నుంచి తప్పించడానికి చేసిన ఈ ప్రయత్నాలు ఫలించలేదు. కేసీఆర్ ప్రభుత్వం ఉన్నప్పుడు ఇదే బొగ్గు బ్లాక్ కోసం ప్రధానమంత్రిని సైతం కలిసి టెండర్లు రద్దు చేయించిన అనుభవం ఉన్న వెంకటరెడ్డి ఇప్పుడు కూడా సదరు బొగ్గు బ్లాక్ కోసం పట్టుబడుతున్నారు. దీంతో వివాదం revanth reddy వద్దకు చేరింది. సరిగ్గా ఇక్కడే అసలు గేమ్ మొదలైంది. మొదటి నుంచి తనకు వ్యతిరేకంగా ఆంధ్రలో జగన్కు, తెలంగాణలో కేసీఆర్కు కొమ్ము కాస్తూ పనిచేస్తున్న ఎన్టీవీ రేవంత్ చేతికి దొరికేసింది. అలాగే ప్రస్తుతం పార్టీలో సీఎం సీటు కోసం తనకు పోటీగా పక్కలో బల్లెంలా తయారైన భట్టి కూడా తనకు చిక్కడంతో రేవంత్ గేమ్ ప్లాన్ స్టార్ట్ చేశాడు. ఒకే దెబ్బకు రెండు పిట్టలు రాలుతుండటంతో అదును కోసం లొట్టలేసుకుంటూ ఎదురు చూశాడు. మైండ్ గేమ్ మొదలు పెట్టేశాడు. టెండర్లు వాయిదా వేయించాడు. ఆ వెంటనే నల్గొండ జిల్లాకు చెందిన ఒక మంత్రి రాసలీలలు అని ఎన్టీవీలో కథనం ప్రసారమైంది. దీంతో మంటలు అంటుకున్నాయి. కుట్రలో రాజకీయం, వ్యాపారం, జర్నలిజం అన్నీ కుమ్మక్కయ్యాయి. వ్యవహారం ఇంత దూరం రావడానికి కూడా ఈ నిబంధనే కారణం. కావాల్సిన కంపెనీ వారికి మాత్రమే ఫీల్డ్ విజన్ సర్టిఫికేట్ను అధికారులు జారీ చేస్తారు. తస్మదీయ కంపెనీలకు సర్టిఫికేట్ జారీ చేయరు. ఈ లొసుగును అడ్డు పెట్టుకొని కావాల్సిన కంపెనీకి నైని కోల్ బ్లాక్ను కేటాయించడానికి స్కెచ్ సిద్ధమైంది. అనుకున్నవన్నీ అనుకున్నట్లు జరగవు కదా. ఈ దశలో మంత్రి komatireddy venkat reddy సోదరుడైన అనిల్ రెడ్డికి చెందిన సుసి హైటెక్ కంపెనీ రంగంలోకి దిగింది. మైనింగ్ తవ్వకాల్లో ఈ కంపెనీకి అనుభవం ఉంది. అయితే ఫీల్డ్ విజిట్ సర్టిఫికేట్ జారీ చేయడంలో అధికారులు తాత్సారం చేయడంతో singareni సీఎండీ కృష్ణ భాస్కర్కు ఆ కంపెనీ ఒక విజ్ఞాపన పత్రం అందజేసింది. దీంతో సుసి హైటెక్ కంపెనీకి కూడా ఫీల్డ్ విజిట్ సర్టిఫికేట్ జారీ చేయవలసిందిగా సదరు పత్రంపై singareni సీఎండీ ఎండోర్స్ చేశారు. సీఎండీ ఆదేశాలు అమలైతే టెండర్లలో పోటీ ఏర్పడుతుంది. తాము అనుకున్న కంపెనీకి టెండర్ దక్కకపోవచ్చన్న ఉద్దేశంతో ఎన్టీవీని రంగంలోకి దించారు. ఈ వ్యవహారంలో ఎన్టీవీ ఎందుకు తలదూర్చిందన్న సందేహం కలగడం సహజం. ఈ టెండర్ ద్వారా ఆర్థిక ప్రయోజనాలు పొందాలంటే పేరొందిన ఏదో ఒక కంపెనీ కావాలి. ఉప ముఖ్యమంత్రి bhatti vikramarka కుటుంబ సభ్యులకు మైనింగ్లో అనుభవం లేదు. ఎన్టీవీ అధిపతి నరేంద్ర చౌదరి అల్లుడికి కూడా అనుభవం లేదు.
నెల్లూరు ఎంపీ వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డికి చెందిన కంపెనీకి మైనింగ్లో అపారమైన అనుభవం ఉంది. అయినా ఆయన కంపెనీకి ఫీల్డ్ విజిట్ సర్టిఫికేట్ దక్కలేదు. మంత్రి వెంకటరెడ్డి సోదరుడి కంపెనీది అదే పరిస్థితి. ఇక్కడ మరో విషయం చెప్పుకోవాలి. ఉమ్మడి రాష్ట్రంలోనూ తెలంగాణ ఏర్పడిన తర్వాత కూడా singareni సంస్థ ప్రధానంగా ముఖ్యమంత్రి ఆదుపాజ్ఞలోనే ఉంది. ఇప్పుడు మాత్రం singareni సంస్థ అన్ని విధాలుగా ఉప ముఖ్యమంత్రి bhatti vikramarka కిందే ఉంది. దీంతో సదరు సంస్థలకు ఫీల్డ్ విజిట్ సర్టిఫికేట్లు జారీ కాకుండా అధికారులను bhatti vikramarka కట్టడి చేస్తున్నారన్న భావం పోటీదారుల్లో ఏర్పడింది. ఈ పరిణామం bhatti vikramarka, komatireddy venkat reddy మధ్య విభేదాలకు కారణమైంది. వెంకటరెడ్డి సోదరుడి కంపెనీని పోటీ నుంచి తప్పించడానికి చేసిన ప్రయత్నాలు ఫలించకపోవడంతో వివాదం మరింత ముదిరింది. వెంకటరెడ్డి వల్ల తమ లక్ష్యం దెబ్బతింటుందని భావించిన ఎన్టీవీ యాజమాన్యం రంగంలోకి దిగింది. ఫలితమే మంత్రి రాసలీలలు అనే కథనం. ఈ కథనం ప్రసారమైన తర్వాత పరిస్థితి ఒక్కసారిగా మారిపోయింది. నల్లగొండ జిల్లా కలెక్టర్లుగా పనిచేసిన ఇద్దరు మహిళా ఐఏఎస్ అధికారులను ఇందులోకి లాగడంతో అఖిల భారత సర్వీస్ అధికారులు భగ్గుమన్నారు. మంత్రి కోమటిరెడ్డి వెంకటరెడ్డిని దృష్టిలో పెట్టుకుని రాసలీలలు అనే కథనం ప్రసారం చేయడం కూడా వికటించింది. వెంకటరెడ్డి అటువంటి వారు కాదన్న అభిప్రాయం బలంగా ఉండడం వల్ల ఈ కథనంపై ప్రజల్లో కూడా తీవ్ర వ్యతిరేకత వ్యక్తమైంది. ఒక అధికారిని నిద్రమాత్రలు మింగి ఆత్మహత్య చేసుకునే ప్రయత్నం చేశారు. ఈ పరిణామంతో అఖిల భారత సర్వీస్ అధికారులంతా ఒక్కతాటిపైకి వచ్చారు. ఐఏఎస్ అధికారులతో ఐపీఎస్ అధికారులు కూడా చేతులు కలిపారు. ఆ వెంటనే సదరు కథనాన్ని ప్రసారం చేసిన ఛానల్పై చర్యలు తీసుకోవాలని లిఖితపూర్వకంగా అసోసియేషన్ తరపున ఫిర్యాదు చేశారు. పరిస్థితి చేయి దాటిపోతోందని గ్రహించిన ఉప ముఖ్యమంత్రి Bhatti Vikramarka senior I A S I P S అధికారులతో సమావేశం ఏర్పాటు చేసి శాంతించవలసిందిగా కోరారు. వివాదం ముదరకుండా ముగింపు పలకాలని అభ్యర్థించారు. అయితే అధికారులు ఇందుకు తిరస్కరించారు. సదరు సమావేశానికి హాజరైన అధికారులు అంతటితో ఆగకుండా ఎన్టీవీ కథనంపై సిట్ ఏర్పాటు చేయాలని నిర్ణయించుకున్నారు. నిజానికి సిట్ ఏర్పాటులో ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డికి కూడా ప్రమేయం లేదు. అధికారుల స్థాయిలోనే ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇదొక అసాధారణ పరిణామం. అధికారుల మనోభావాలు ఏ స్థాయిలో దెబ్బతిన్నాయో దీన్ని బట్టి అర్థం చేసుకోవచ్చు. ఈ వ్యవహారంలో ఎన్టీవీ విలనవ్వగా ఉప ముఖ్యమంత్రి bhatti vikramarka కూడా ఇప్పుడు వివాదంలోకి లాగబడ్డారు. ఇప్పుడు ఈ వ్యవహారం వ్యక్తుల మధ్య వివాదం ఎంతమాత్రం కాదు. తెలంగాణ రాష్ట్ర ప్రయోజనాలు కూడా ఇందులో ఇమిడి ఉన్నాయి. ఇది కాంగ్రెస్ పార్టీ అంతర్గత వ్యవహారం కూడా కాదు. అయినా ఇది కాంగ్రెస్ హైకమాండ్కు కూడా తలనొప్పులు తెచ్చే విషయమే. బొగ్గు బ్లాక్ నుంచి ప్రయోజనం పొందడానికి ప్రయత్నించిన bhatti vikramarka ఎన్టీవీ నరేంద్ర చౌదరి అల్లరిపాలయ్యారు. ఈ దెబ్బతో బొగ్గు బ్లాక్ దక్కకపోగా భట్టి బొక్క బోర్లా పడ్డారు. రాజకీయంగా ఆయనకిది పెద్ద రిమార్క్. ఇక ఎన్టీవీ అయితే తెర వెనుక ఎన్ని పైరవీలు నడపాలో అన్నీ నడిపి తెరపై తప్పైపోయిందంటూ కాలబేరానికి వచ్చింది. ఏ విధంగా చూసినా ఇది ముమ్మాటికి రేవంత్కు ప్లస్ పాయింటే. కాగల కార్యం గంధర్వులు చేయడం అంటే ఇదేనేమో.